హాయ్ అండి, welcome back to Rama home recipes. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మన రెసిపీ వచ్చి జామ్ స్వీట్ అండి. అదేనండి గులాబ్ జామ్ స్వీట్. బ్రెడ్తో గులాబ్ జామ్ స్వీట్ ఎలా చేయాలో మనం ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. దానికన్నా ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. దీనికోసం అయితే ముందుగా బ్రెడ్ని తీసుకొని చుట్టూ ఉండే బ్రౌన్ పార్ట్ని కట్ చేసి ఇలా వైట్ పార్ట్ ఓన్లీ తీసుకొని కొంచెం కొంచెంగా మిల్క్ యాడ్ చేసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలి. దీనిలో కొంచెం మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్ యాడ్ చేసుకొని ఇలా చపాతీ ముద్దలా కలుపుకొని ఇలా బాల్స్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్ షుగరు, ఒక కప్ వాటర్ వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇది దీని ఫ్లేవర్ కోసం కొంచెం ఎలాచి పొడి వేసుకోవాలి. తర్వాత ఇది మనకి చేతికి అంటుకునేలాగా పాకం వస్తే సరిపోతుంది. అలా రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి వేడి పోకుండా పైన మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ ఉండలు ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పాకంలో షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. వేడిగా లేకపోతే కొంచెం వేడి చేయండి. షుగర్ సిరప్ వేసేసి ఒక వన్ అవర్ అలా వదిలేస్తే మనకి బ్రెడ్తో గులాబ్ జామ్ అనేది రెడీ అయిపోతుందండి. ఇంకా తర్వాత సర్వ్ చేసుకొని తినేయడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.